Sensational director Ram Gopal Varma చిత్రీకరించిన కిల్లింగ్ వీరప్పన్ సినిమాతో తెలుగు ప్రజలకు పరిచయమైన actress Parul Yadav. As usual ఈ నటిని కూడా కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ ముంబై నుండి ఇంపోర్ట్ చేసుకుంది. అయితే పారుల్ని కొన్ని స్ట్రీట్ డాగ్స్ అటాక్ చేశాయి అనే ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇన్సైడ్ స్టోరీ ఏంటంటే, స్వతహాగా ముంబై భామ అయిన పారుల్ తన పెంపుడు కుక్కతో సోమవారం అంటే జనవరి 23న జోగేశ్వరి రోడ్లో ఈవినింగ్ వాక్ చేస్తోంది. ఆల్ ఆఫ్ ఎ సడన్ కొన్ని స్ట్రీట్ డాగ్స్ ఆమె పెట్ పై అటాక్ చేశాయి. దాన్ని కాపాడబోయి పారుల్ కూడా ఆ ఊరి కుక్కల బారిన పడింది. ఆశ్చర్యం ఏమిటంటే తనను కాపాడడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఈ క్రమంలో వీధి కుక్కలు పారుల్పై దాడికి పాల్పడడంతో ఆమె తల, చేతులు, కాళ్లపై తీవ్ర గాయాలయ్యాయి. ఇది గమనించిన Parul Yadav చెల్లెలు శీతల్ స్థానికుల సహాయంతో కుక్కల బారి నుండి పారుల్ను రక్షించి స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించింది. పలుచోట్ల కుక్క కాట్లతో ప్రస్తుతం ముంబైలోని కోకిలాబెన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతోంది Parul Yadav. మొహం, కాళ్ళు, నెక్ ఇలా మల్టిపుల్ ప్లేసెస్లో మల్టిపుల్ బైట్స్ ఆమె శరీరంపై ఉన్నాయని డాక్టర్స్ చెబుతున్నారు. స్పెషల్గా 3 ఇంచుల డీప్ కట్ ఆమె తలలో కూడా ఉందని, సివియర్ స్టేజ్లోనే హాస్పిటల్కి తీసుకురాబడిందని డాక్టర్స్ అంటున్నారు. ఇప్పుడిప్పుడే కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీలో బిజీ అవుతున్న యాక్ట్రెస్ Parul Yadav బాలీవుడ్లో సూపర్ హిట్ సాధించిన క్వీన్ సినిమా కన్నడ రీమేక్లో కంగనా రనౌత్ రోల్ చేయనుంది త్వరలో Parul Yadav.